నేను ఇంకా మా ఫ్రెండ్స్ అందరం కలిసి ఇంటికాడ పావులాట ఆడుకుంటున్నాం. నేను అలా చికెన్ బిర్యానీ బర్గర్ చేస్తా, ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తా. ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరికీ ఎట్లయినా సరే ఈరోజు ఫ్రెంచ్ ఫ్రైస్ చేయాలి నేను.
ఏంది జానవి, ఎప్పుడు నీళ్ళ నువ్వే మాట్లాడుకుంటావు, ఏం మాట్లాడుకుంటావు అంతగనంగా?
ఏం లేదు, ఈరోజు మా ఇంటికాడ నేను ఫ్రెంచ్ ఫ్రైస్ చేస్తున్నా తెలుసా?
ఫ్రెంచ్ ఫ్రైజా? నీకు ఫ్రెంచ్ ఫ్రైస్ అయినా కూడా వచ్చా నీకు?
ఓహో, నువ్వు నన్ను తక్కువ చేస్తావు. నువ్వు నాకు అన్న వచ్చు, నాకు చికెన్ బిర్యానీ వచ్చు, మటన్ బిర్యానీ వచ్చు, చికెన్ కూర వచ్చు, సాంబార్ వచ్చు, మష్రూమ్ వచ్చు, అన్నీ వచ్చు నాకు. చిట్కా చిట్కాలు వేసేస్తా.
జానవి, ఇన్ని వంటలు వచ్చాయా నీకు?
ఏమనుకున్నా మళ్ళా నా గ్యాంగ్లో నేనే ఉంటా కానీ.
జానవి, నీకు ఇన్ని వంటలు వచ్చాయే, నాకైతే మ్యాగీ చేసుకోనిక కూడా రాదు. నేనే మా మమ్మీని బతిమలాడి బతిమలాడి చేయించుకుంటా.
ఓ మ్యాగీ చిట్కాలు చేసేసా నేను మ్యాగీ.
ఓకే చిల్డ్రన్స్, సో ఇప్పుడు మీరు ఏం చేస్తారు? మీకు ఇది ఖాళీ పీరియడే కదా,
ఎస్ సార్.
డ్రాయింగ్ చేసుకుంటా.
డ్రాయింగ్ చేసుకుంటారా? ఓకే, నాకు చిన్న వర్క్ ఉంది, సో నేను ఒక హాఫ్ అన్ అవర్లో వస్తా. నేను హాఫ్ అన్ అవర్లో వెళ్ళి వచ్చే వరకు మీకు ఏం వచ్చో, హ్యాండ్ రైటింగ్ కానీ, డ్రాయింగ్ కానీ, లేకపోతే సాంగ్ రాయడం కానీ, పోయమ్స్ కానీ, ఏది వస్తుందో అది నాకు పేపర్ మీద చేసి చూపించాలి. ఓకేనా? వచ్చినాక వాళ్ళకు మంచి గిఫ్ట్ ఇస్తా. ఓకేనా?
అబ్బా, డ్రాయింగా? నేనైతే డ్రాయింగ్ వేసింది జాను, నాకైతే మస్తు వస్తాయి పర్ఫెక్ట్గా డ్రాయింగ్.
నాకు డ్రాయింగ్ రాదు కదా,
డ్రాయింగ్ రాకపోతే పోయమ్స్ వచ్చి పోయమ్స్ రాయి.
నాకు పోయం గిట్ట రాదు కదా.
సరే, హ్యాండ్ రైటింగ్ రాయి.
నేను మామూలు రసనే అర్థం కాదు, ఇంకా హ్యాండ్ రైటింగ్ ఏమొచ్చు నాకు?
అరే, ఇంతకు నీకేమొచ్చి మళ్ళీ?
నాకు నాకు పావులాట వచ్చు.
పావులాటనా? అప్పుడు తెచ్చుకున్నా ఇప్పుడు మరి పావులాట?
తెచ్చుకున్నా.
స్కూల్కి తెచ్చుకుంటే ఆడవారట పావులు.
ఏం కాదు, తెచ్చుకున్నా. చూపియాలా?
చూపి.
తెలుసు, ఇసంటి ఏదో ఉంటాయని ఎప్పుడు నా బ్యాగ్లోనే పెట్టుకుంటా నేను పావులు.
అయ్యా, ఎవరైనా పావులు తెచ్చుకుంటే అరే జానే స్కూల్కి?
నేను తెచ్చుకుంటా. నేను బర్గర్ తింటావా నువ్వు?
అబ్బా, బర్గరా? I love burger. తెచ్చినా ఇస్తావా?
తెచ్చిన ఆగు ఇస్తా. ఇగో.
మంచిగా ఉందా? ఏంది ఇది? నీ జానవి ప్లాస్టిక్ అయ్యా ఇది?
ప్లాస్టికే.
నేను నిజం అనుకున్నా.
నేను ఆడుకునేదన్నా.
ఛీ,
నిజం బర్గర్ అయితే నీకెందుకు ఇస్తా, నేను తింటా.
మరి అసలు ఎందుకు అడిగినవే నాకు?
ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలా? నిజంగా ఉన్నాయి
ఏం అవసరం లేదు, నువ్వే తీసుకో.
French fries.
Jahnavi sir చూసి అనుకునే పని అయిపోతుంది, సపడాక ఏదో ఒకటి రాసుకో.
సార్ మీకు ఏదొచ్చో అది చూపిమ్మన్నాడు. నాకు పావులాటే వస్తుంది, పావులాటనే చూపిస్తా.
ఏమైనా చేసుకో, నాకైతే సంబంధం లేదు, నేను మంచిగా డ్రాయింగ్ చేస్తాను.
నేను పావులాట ఆడుకుంటా. రెస్టారెంట్ నేను మంచి పావులాట ఆడుకుంటా. ఇగో నీకు కొంటరాదన్న వాళ్ళు నేర్పారా మళ్ళీ నీకు?
నేర్పిస్తావా?
నేర్పిస్తా.
అయితే నేర్చుకుంటా.
అయితే బుక్లన్నీ బంద్ చేయి.
డ్రాయింగ్ చేసుకుంటే నేర్చుకుంటా.
అట్లా కాదు, బుక్లన్నీ పక్క పెడితే నేర్పిస్తాను నేను, లేకపోతే నేర్పియాను నేను.
అరే సరే అయితే మరి నాకు అన్ని వంటలు నేర్పియాలి మళ్ళా.
నేర్పిస్తా.
సరే అయితే ఓకే.
ఇగో ఇదేమో బొగానా, ఇలా అన్నం వండుకోవాలి.
ఏముంది గారు పెంచ్
ఇగో ఇదేమో డైనింగ్ టేబుల్, ఇలా
చెప్పు.
ఇదేమో డైనింగ్ టేబుల్, ఇలా కూర్చొని తినాలి.
పట్టం కావాలా?
ఇదేమో అది జస్ట్ ఆడుకోనికి.
ఓహో
ఇది వాటర్ can, ఇదేమో బకెట్, ఇలా నీళ్ళు పోసుకోవాలి
లీలాగా
ఆడుకోనికి.
ఆడుకుంటున్నా.
ఇలా మనం కూరగాయలు పెట్టుకోవచ్చు.
ఇలా పెన్సిల్ వేసుకుంటారు కదా, పెన్సిల్. మరి
కాదు నీకు అన్ని డ్రాయింగ్ పిచ్చేనా? అది బాసన దోమి వేసేది.
మరేంది బాసన వేసేదా?
ఇదేమో బియ్యం పట్టేది, బియ్యం చెరిగేది, బియ్యం శనిగేది.
బియ్యం పట్టేదా?
అరే ఆగు ఇంకా తీయలేను. ఇగో ఇదేమో కడాయి,
కడాయి ఇది.
ఇంకో ఇదేమో గ్యాస్,
ఇదేంది?
ఇదేమో జలిగంట.
ఈ గీ గ్యాస్ ఏంది ఇంత చిన్నగా ఉంది? మా ఇంట్లో అయితే ఇంత పెద్దగా ఉంటుంది.
నీ పిచ్చి, ఇది అది రియల్ గ్యాస్, ఇది ఉత్తుత్తి గ్యాస్.
మరి ఏంది ఇట్లుంది?
జల్లిగంట ఉంటే చేసి చేసి అట్లా అయిపోయింది.
ఓహో,
ఇగో ఇదేమో కొబ్బరి గీకేది
కొబ్బరి ఎట్లా చేస్తారు?
గీకేది.
ఇట్లా గీస్తారా?
ఇంగో ఇదేమో చాకు.
అబ్బా జానవి, నీ పావులు మస్తున్నాయి, చిన్న చిన్నగా బాగున్నాయి. మా ఇంట్లో అయితే ఇంత ఇంత పెద్ద పెద్దగా ఉంటాయి, పెద్ద గంటలు, పెద్ద పొయ్యి ఉంటుంది. నీ దగ్గర ఇగో చిన్న పొయ్యి, చిన్న గంటలు నీ దగ్గర.
అరే గాయత్రి, ఇది అన్నీ చిన్న చిన్నవి, ఇవి మనం చేసుకోనీకి, అవి మమ్మీ వాళ్ళు చేసుకోనీకి, అందుకే సరిపోతుంది.
మస్తున్నాయే. సరిపోతాయా మళ్ళా అలా?
సరే మళ్ళీ నీకు వంట నేర్పిస్తా. Are you ready?
Yes, I'm so excitement, I'm ready.
Ego first gas పెట్టుకోవాలి. ఇగో పోయి బియ్యం కడకరాపు.
బియ్యమా? ఇలా బియ్యం ఏడున్నాయి? బియ్యమే లేవుగా.
అరే ఉత్తిత్తిగా ఇగో ఇట్లా నీళ్ళు పోసుకొని, ఇగో ఇట్లా నీళ్ళు ఇప్పుకో, ఇగో ఇట్లా నీళ్ళు ఇప్పుకొని కడిగి నీళ్ళు వారబోసి, మళ్ళీ ఇట్లా నీళ్ళు ఇప్పుకొని కడిగి నీళ్ళు వారసి, 3 సార్లు ఇట్లా కడగాలి. కడుగు.
బియ్యం లేకుండా బియ్యం కడగమంటావు, మెంటలా జానవి నీకు?
అరే పాలాట ఇట్లనే ఆడుకుంటారు. మళ్ళీ అన్నీ రియల్ రియల్ రియల్గా వంట చేసుకుంటావా ఏమన్నా నువ్వు? ఇవన్నీ చిన్న చిన్నవి, ఇలా వంట చేసుకోనికే రాదు.
మరి నువ్వు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ, పప్పులు, పప్పుచారు ఇవన్నీ చేస్తా అన్నావు కదా, ఎట్లా చేస్తావు?
ఇట్లనే ఉత్తుత్తి చేస్తా. ఇప్పుడు చూడు ఎట్లా చేస్తాను సాంబార్. అన్నీ ఉత్తుత్తినే చేస్తా నేను.
నీ మెంటల్ జానవి, నువ్వు నిజంగా చేసావేమో అనుకోని ఆశతో నీ దగ్గరికి వచ్చాను నేను నేర్చుకోనికే. నువ్వేమో ఉత్తుత్తి అంటున్నావు. నాడనే ఆడప్ప, నా డ్రాయింగ్ నేను చేసుకుంటా.
చేసుకో, నేను మంచిగా ఆడుకుంటా.
నా బుక్కు
నేను ఇప్పుడు వేడిగా అన్నం వండుకుంటా.
అనుకోపా నువ్వే.
నీళ్ళు ఉన్నాయి. అరే ఇప్పుడు మనం బియ్యం కడగాలి కదా. ఇగో నేను బియ్యం కూడా తెచ్చుకున్నా.
జానవి, నువ్వు బియ్యం కూడా తెచ్చుకున్నావా? ఏ
అవును, నేను రోజు పాలట ఆడుకునేటప్పుడు ఇళ్ళనే డబ్బాలు పోసుకొని పెట్టుకుంటా, అందుకే ఇళ్ళనే ఉన్నాయి. చూడు నేర్పిస్తున్నా నీకు, అవన్నీ పక్కన పెట్టు. ఇంకా ఫస్ట్ మనం కొన్ని బియ్యం పోసుకోవాలి. దాని తర్వాత ఇంకో ఇట్లా నీళ్ళు పోసుకోవాలి. దాని తర్వాత ఇట్లా కడుక్కోవాలి. దాని తర్వాత ఇట్లా తీసుకొని ఇట్లా బియ్యం వంపుకోవాలి.
అరే జాన్, నేను కూడా ఒకసారి కడుగుతాను జాన్ బియ్యం.
కడుగు. ఇగో నువ్వు బియ్యం కడుగు, అప్పటి వరకు నేను కూడా వండుతా.
సరే.
ఫస్ట్ ఆకు కోస్తా. ఇది కోసేసిన. నెక్స్ట్ బన్ను కోస్తా.
జానాడు ఏం కోసినావు జానవి?
కూరగాయలు కోస్తున్నా. Next tomatoes. Chicken కూర చేస్తున్నా నేను.
ఏ బియ్యం ఎన్నిసార్లు కడగాలి? 2 టైమ్స్ కడిగిన నీళ్ళు అయిపోయినాయి.
నీళ్ళు అయిపోయినాయా?
అన్నీ పోసేసిన. ఇగో ఫస్ట్ నేను చూపిస్తున్నా. ఫస్ట్ కడాయి పెట్టుకోవాలి, దాని తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
నీళ్ళుగా జానవి,
ఆయిల్ ఇది
నీళ్ళు అనుకున్నా అలాంటి పిచ్చా?
మళ్ళీ రియల్గా ఆయిల్ వస్తావా నీ పిచ్చి? ఉత్తి ఆడుకోవాలి ఇట్లా.
మరి రియల్గా బియ్యం తెచ్చినావు కదా,
అది రియల్గా కడుగుతా కాబట్టి రియల్గా అయ్యా నూనె వాడు ఇష్టమేంది గాయత్రి?
నూనెనా పోయలేదు. మంట పెట్టు ఇక.
మంట పెట్టిన ఆల్రెడీ. నూనె పోసుకో.
మంటే మంట లేదు.
అరే ఉత్తుత్తియా గాయత్రి, నీకు బ్రెయినే లేదు, బ్రెయిన్ లెస్ ఫెలో.
ఉత్తుత్తిగా వంటలు నేర్పిస్తావు.
ఇగో అప్పుడప్పుడు రియల్గా కూడా చేయాలి.
అయ్యో అంత వాడేసిన సార్ వచ్చిన అనుకోండి పని అయిపోయింది ఇక.
ఏమైపో. ఇగో ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి, దాని తర్వాత
ఇక వేసా వేసా
ఆగు, దాని తర్వాత ఆకు వేసుకోవాలి.
పడతలేదు అలా.
ఆకు కాదు, దాని తర్వాత ఇంకో ఈ బర్గర్ వేసుకోవాలి. ఈ బర్గర్ తర్వాత ఇదేమంటారు, ఇది వేసుకోవాలి, ఆకు వేసుకోవాలి. ఆకు తర్వాత చికెన్ వేసుకోవాలి. చికెన్ తర్వాత టమాటోస్ వేసుకోవాలి. టమాటోస్ తర్వాత మళ్ళీ ఆకు వేసుకోవాలి. ఆకు తర్వాత చీజ్ వేసుకోవాలి. దాని తర్వాత మళ్ళీ బన్ వేసేసుకోవాలి. ఇది కొంచెం కాగని అయిపోయింది, బర్గర్ రెడీ.
ఇది బర్గరా జాన్? ఇది
బర్గర్. ఇక నెక్స్ట్
ఒకసారి నువ్వు తిన్ను, టేస్ట్ చేసి చెప్పు నాకు.
బాగుంది,
కొరకలేవు కదా, ఎట్లా టేస్ట్ చేసినావు?
కొరికినా బాగానే ఉంది. చీ పిచ్చి గాయత్రి, ఉమ్ము పెడతావేంది ఇక్కడే?
అది రియల్ బర్గర్ కాదు,
అవును నీకు నేర్పిస్తున్నా నేను. ఇగో నెక్స్ట్ బిస్కెట్స్. బిస్కెట్స్ ఎలా వేసేయాలి? ఇగో బిస్కెట్స్.
ప్లాస్టిక్ ఇది.
కొడతా నిన్ను. ఇది ఉత్తిత్తిది, దీన్ని తినకూడదు
మళ్ళా
అనాలే. ఇగో డైలీ నువ్వు మా ఇంటికి రా, పాలెట్ ఎట్లా ఆడాలో నీకు నేర్పిస్తా.
అమ్మ నేను రాను ఇక జర్షప్ నీతో ఉంటే నా బుర్ర మొత్తం ఖరాబ్ అవుతుంది. జరుగు,
ఇగో నెక్స్ట్ ఫ్రెంచ్ ఫ్రైస్ అయిపోయినాయి.
నేను తినా.
ఇగో ఇవన్నీ ఇప్పుడు నీకు పెట్టేసిన. బుక్ బండి, ఓకే బుక్కు బుక్కు బుక్కు. ఇగో జ్యూస్, ఇంకో బర్గర్.
వస్తలేదు.
ఏ ఇది జ్యూస్, ఇలా ఫస్ట్ నీళ్ళు పోసుకోవాలి మనం.
ఇది బర్గర్, ఇది జ్యూస్, ఇది బిస్కెట్స్, ఇది ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకో ఇది రైస్. ఇంకేం చేసిన, ఇన్నే వేసిన, ఇంకో వాటర్. ఇప్పుడు తిను.
ఇది అలా బాగుంది.
కడి చూసినావా ఎంత మంచి చేసినా వంట?
అవును, సూపర్ చేసిన నీ ప్లాస్టిక్ వంట సూపర్ ఉంది.
ప్లాస్టిక్ వంటనా? చీ గాయత్రి,
సార్ కొడుతుంది.
నా వేడి వేడి వంట రెడీ.
ఓకే చిల్డ్రన్స్, సో నేను మీకు ఇచ్చిన task. Jahnavi, what is this? పావులాన్ని తీసుకొచ్చినవేంది school దగ్గరికి?
సార్ నువ్వే కదా సార్, మీరు ఏమేమి తీసి చూపిమన్నారు, రండి చూపిస్తా.
నేను నీ టాలెంట్ చూపిమని చెప్పిన జానవి.
ఇదే నా టాలెంట్ సార్.
ఏంది పావులాటనా నీ టాలెంట్?
నాకు ఇవేం రావు సార్.
గాయత్రి, నువ్వేం చేస్తున్నావు ఆమె క్లాస్లో పావులాట ఆడుతుంటే?
చెప్పి సార్, సార్ తిడతాడు ఏం చేయకంటే.
కాదు సార్, ఏమన్నది జానవి నువ్వు రేపటి నుంచి పాలు తీసుకురా, మనం ఆడుకుందాం, నాకు వంటలు నేర్పి అన్నది సార్.
సార్ అన్ని అబద్ధాలు సార్, అబద్ధాలు చెప్తుంది.
జానవి, పావులు స్కూల్కి తీసుకురావడం ఏమంటారు, తప్పు, తీసుకురావద్దు.
ఏం కాదు సార్, తీసుకురావచ్చు
నేను నీ టాలెంట్ చూపిమని చెప్పిన అంతే, నువ్వు పావులాట ఆడతావని చెప్పాలి.
సార్. నాకు ఇవన్నీ డ్రాయింగ్ పీలు ఇవన్నీ నాకు రాదు సార్.
మరి ఏమొచ్చు నీకు?
పావులు ఒకటే వచ్చు
ఓ shut Jahnavi, shut
sir. Sir ఇగో బర్గర్ తిందు రండి సార్, ఇగో బర్గర్ రండి సార్, తిందు బర్గర్ తిందు రండి.
షటప్. నువ్వు పావులాట ఆడింది కాక ఇంకా మమ్మల్ని ఇట బర్గర్ తినమని చెప్తున్నావా నువ్వు? అని ప్యాక్ your bags, మొత్తం బ్యాగ్లో ప్యాక్ చేయని. రేపు నుంచి తీసుకొచ్చినావు అనుకో దెబ్బలు పడతాయి.
నో సార్.
నీ పావులాన్ని తీసుకొని చెత్త కుప్పలు పడేస్తా.
తిబ్బులు పడతాయి తిబ్బులు.
సార్ ఈమె తీసుకురమ్మా సార్. ఇగో ఈమె నీమని నన్ను ప్రిన్సిపల్ సార్ దగ్గర తీసుకోవండి
నువ్వు ఫస్ట్ అవన్నీ తీసేసాయి, తీసేసాయి.
నాకేమవుతుంది సార్, నేను మంచిగా డ్రాయింగ్ వేస్తున్నా.
రేపు నుంచి పావులు క్లాస్లో తీసుకురావద్దు, అర్థమైందా? తీసుకొచ్చి నీ పావులను తీసుకొని డస్ట్బిన్లో పడేస్తా.
ఆ పని చేయకూడదు సార్, నాకు
క్లాస్లో
సార్.
దెబ్బ తింటుంది.
మళ్ళీ నువ్వే అయిపోయాను, మళ్ళీ నాకు నేను రోజు చేస్తున్నా పావులు.
ఫస్ట్ మొత్తం తీసేసాయి, పావులు తీసేసాయి. స్కూల్కి పావులాట తెచ్చింది, క్లాస్లో పావులాట ఆడుతుంది. స్టూపిడ్ జానవి, చదువుకోనిక రాదు కానీ సున్నాలు అన్ని సబ్జెక్టులో సున్నా సున్నా సున్నా. చదువుకోనిక రాదు కానీ పావులాట ఆడుతుంది.
కొడుతుంది సార్, కొడుతుంది. ఇగో
తీసే పావులాన్ని తీసేయి.
ఇడియట్ జానవి.
తీసేయ్.